భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం.
గజాననం భూతగణాది సేవితం కపిత జంబూఫలసార భక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
రజతశైలదేవి రక్షణ జేయును, శక్తినిచ్చునెప్పుడు శరణు వేడా. భాగ్యమమ్మ మాకు భగవతి కృపయున్న భాగవతము చదివి దేవి భాగవతము.
ఓం శ్రీమాత్రేనమః. శ్రీదేవి భాగవతము రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు, వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. వసంత నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీదేవి భాగవతము దేవీ నవరాత్రులు మొదటి రోజు కథ. శ్రీదేవి భాగవతము విశిష్ట స్థానము పొందియున్నది. పరమాత్మ తత్వముతో జీవితమునకు మోక్ష ప్రాప్తి కలిగించును. పరబ్రహ్మను ఆ తల్లి రూపముగా కొలుచుటయే గొప్ప విషయము. ఇందు ఆశ్చర్యమును కలిగించే కథలచే దేవి మహిమలు గాథలు పాఠకులకు ఆనందం కలుగజేయును. దేవీ లీలలు చదివినప్పుడు, విన్నప్పుడు, వ్రాసినప్పుడు గాని దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఆ దేవి వలననే జరుగుతుందని మనకు అర్థమవుతుంది. శివుని ద్వారానే సకల సృష్టి జరిగిందని విష్ణు పురాణము, శ్రీదేవి పరాశక్తి వల్లనే బ్రహ్మ విష్ణు మహేశుల ఆవిర్భావము అని ఇప్పుడు శ్రీదేవి భాగవతం వల్ల మనకు తెలుస్తుంది. మనము మన ఇష్టదైవమును నిత్యం స్మరిస్తూ ఉండాలి. ఇతర దేవతలను ద్వేషించుట, తర్కించుట, చులకన చేయుట చేయరాదు. వ్యాసుల వారు రచించిన అన్ని పురాణముల సారము పరమాత్మ వైపు మన ప్రయాణం సాగవలనని వారి కోరిక. దేవీ భాగవతమును శాక్త భాగవతమని, శ్రీమద్భాగవతమును విష్ణు భాగవతమని నేటికి వాద వివాదములు జరుగుతూనేయున్నవి. ఈ రెండు భాగవతములకు కల్పములు వేరువేరుగా ఉన్నవి. దేవీ భాగవతము సారస్వత కల్పము, శ్రీమద్భాగవతము పద్మకల్పమున గుర్తింపు పొందినది. ఈ భాగవత ద్వయములను గూర్చి విద్వాంసులు మహాపురాణములుగా స్వీకరించవలనని ధృవపరుస్తున్నారు. ఏదైతేనేమి పురుషుడు ప్రకృతి లేకుండా ఈ జగత్తు ముందుకు పోదు. గీతలో ఇది సుస్పష్టంగా తెలుపబడింది. శ్రీదేవి భాగవతంలో ప్రకృతి స్త్రీ ప్రాధాన్యత, శ్రీమద్భాగవతమునందు పురుష ప్రాధాన్యతతో సనాతన ధర్మమునకు పట్టుకొమ్మలుగా హిందూ సంస్కృతికి భాగవత ద్వయమును మహాపురాణములుగా గుర్తించవలెను. బుద్ధి, సంపద, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధ, ధృతి, స్మృతి ఈ పేర్లతో శ్రీదేవిని పిలుస్తున్నాము. గాయత్రిలో ప్రణవ స్వరూపిణి జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ ఈ నామములు కలిగినది ఆ దేవియే. బ్రహ్మలో ఉన్నటువంటి సృజన శక్తి, విష్ణువులో గల పాలనాశక్తి, శివునిలో గల సంహార శక్తి, శేషుడు కూర్మములలో పృథివిని ధరించే శక్తి, అగ్నికి దహించే శక్తి, వాయువుకు చలన శక్తి, ఇవన్నీ కలిగిన శక్తి స్వరూపమే ఆద్యాశక్తి. బ్రహ్మపురాణముల ద్వారా మనకు స్పష్టమవుతున్నది. దేవతలైన రాక్షసులైన ఆరాధించినది జగదంబికను మాత్రమే. ఈ మాట సత్యము. దేవి వటపత్రసాయిగా బాలరూపంగా విష్ణువుతో అన్న మాటలు ఈ జగత్తునందు ఉన్నది నేనే అంటుంది. ఒక్క శ్లోకములో దేవి భాగవతము ఇలా చెబుతుంది. ఆర్ధా శ్లోకాత్మకం యత్తు దేవీ వక్త్రాబ్జ నిర్గతం శ్రీమద్భాగవతం నామ వేద సిద్ధాంత బోధకం ఉపదిష్టం విష్ణవే యద్వటపత్ర నివాసినే శతకోటి ప్రవిస్తీర్ణం తత్కృతం బ్రహ్మణా పురా బ్రహ్మణా పురా. భగవతి జగదంబికయే సనాతన పరబ్రహ్మ తత్వము అని దేవి భాగవతంలో తెలుపుచున్నది. జగన్మాత బ్రహ్మదేవునితో అన్న మాటలు, బ్రహ్మము నేను ఒక్కటే, నాలో బ్రహ్మములో భేదము లేనే లేదు. ఇది గ్రహించిన వారే ముక్తులు కాగలరు. మంచివారిని కాపాడుటకు, వేదములను కాపాడుటకు, దుష్టులను శిక్షించుటకు దేవి చాలా అవతారాలు ఎత్తేది. ఈ సృష్టి మొదలయ్యేటప్పుడు ఒక్క దేవి మాత్రమే ఉండేది.
ఆ పరాశక్తి ద్వారా బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఉత్పన్నమైనారు. మరుద్గణములు, గంధర్వులు, అప్సరసలు, కిన్నెరలు పరాశక్తి ద్వారానే పుట్టినారు. అన్ని పదార్థములు అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజములు, స్థావర జంగమ మనుష్యాది ప్రాణులన్నీయూ పరాశక్తి నుండే పుట్టాయి. ఆ మహాదేవిని ఆరాధించేవారు భారతదేశంలో గాయత్రి రూపంతో సదాసేవ్యం సదాసేవ్యం దేవి భాగవతం నరై.